Siddipet జిల్లా గజ్వేల్ ఇందిరా పార్క్ చౌరస్తా వద్ద మంగళవారం కీర్తిశేషులు అయిత నాగయ్య తృతీయ వర్ధంతి సందర్భంగా అయిత సత్యనారాయణ, పుష్పలత వారి కుటుంబ సభ్యుల సౌజన్యంతో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాచారం దేవస్థానం మాజీ డైరెక్టర్ నంగునూరి సత్యనారాయణ మాట్లాడుతూ, అన్నదానం మహాదానమని, అన్ని దానాల కన్నా అన్నదానం మిన్న అని ఈరోజు ఆర్యవైశ్య మహాసభ గజ్వేల్ పట్టణ ఉపాధ్యక్షుడు అయిత సత్యనారాయణ ఆధ్వర్యంలో అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కిరాణా అసోసియేషన్ అధ్యక్షుడు సిద్ది భిక్షపతి, ఆర్యవైశ్య నాయకులు ఉప్పల కృష్ణమూర్తి, కైలాస ప్రశాంత్, ఉమేష్, సంతోష్, సిద్ధేశ్వర్, అయిత సత్యనారాయణ కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా నాన్నగారు పరమపది చెంది 3 సంవత్సరాలు వస్తుంది. మూడో సంవత్సరం వర్ధంతి సందర్భంగా ఈరోజు మన ప్రతినిత్యం మన వాసవి సేవా సమితి గజ్వేల్ అమావాస్య వారి అన్నదాన కార్యక్రమంలో భాగంగా ఈరోజు మా నాన్నగారి పేరు మీద ఇందిరాపార్క్ చౌరస్తా దగ్గర కీర్తిశేషులు అయిత నాగయ్య గారు మాకు ఎన్నో సేవలు చేసి మాకు మంచి మార్గం చూపించి ఈరోజు మా మధ్యలో లేనందున చాలా చింతిస్తూ ఆయన పేరు మీద ఈరోజు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం మాకు ఎంతో సంతోషం. ఈ కార్యక్రమానికి వచ్చిన ఆర్యవైశ్య మిత్రులందరికీ, మా నంగునూరు సత్యనారాయణ, సిద్ధి విశ్వవర్ధన, ఉప్పల కృష్ణమూర్తికి, మా అల్లుళ్ళు, మన్మల మన్మరాలందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
బాబాయ్ గారు అయినటువంటి అయిత నాగయ్య గారు మా నాచారం ఆర్యవైశ్య నిత్యాన్న సత్రంలో మా పాలకవర్గంలో గౌరవ అధ్యక్షునిగా, ఉపాధ్యక్షునిగా ఎన్నో పదవులు అధిరోహించి, ఆయన ఎప్పుడైనా నాచారం పోతున్నా అంటే నా ఎంబడి రావడానికి ఫోన్ చేస్తుండే, నాకు చాలా సన్నిహితంగా ఉంటుండే. ఆ వ్యక్తి గజ్వేల్లో అందరికీ కూడా చాలా సుపరిచితుడు. వారి కుమారుడైనటువంటి అయిత సత్యం గారు ఏ కార్యక్రమం చేసినా గజ్వేల్లో అన్నదాన కార్యక్రమం అవుతుందంటే అన్నదాన ప్రభు అంటారు అయిత సత్యం గారిని. ఎందుకంటే వంటలు వండిపించుట్ల త్రిముఖుడు. అందుకే ఆయన లేనిది లోటు చాలా ఇబ్బంది జరుగుతుంది. ఖచ్చితంగా అయిత సత్యం గారు, మా ఇటిక్యాల శేఖర్ గారు, మా జగ్గే గారు శేఖర్ గారు, మా అత్తెల్లి సీన్ గారు ఉన్నారంటే ఆ అన్నదాన కార్యక్రమం పవిత్రంగా జరుగుతుంది. అందు గురించి వారిని ఖచ్చితంగా అన్నదాన కమిటీలో తీసుకోవడం జరుగుతుంది. ఈరోజు మా అయిత నాగయ్య గారి మూడవ వర్ధంతి సందర్భంగా ఇందిరా పార్క్ చౌరస్తా వద్ద ఒక 200 మందికి అన్నదానం ఏర్పాటు చేయడము ఆ అయిత సత్యం గారికి, వారి కుటుంబ సభ్యులకు, అల్లుళ్ళకు, వాళ్ళ అమ్మకు అందరికీ కూడా ఆ వాసవి మాత ఎల్లవేళలా నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతోటి పైలోకంలో ఉన్న నాగయ్య గారికి కూడా ముక్తి.